పోరగాళ్ళకు పండుగ సెలవులు ఇచ్చాక సంబరాలు ఏడ చేస్తుంది, వాళ్ళు అక్కనాయ మేము ఇక్కనాయే అని ముందుగాల ముందుగాల చేసుకుని చూడురు. గిడ పోరగాళ్ళందరూ స్కూల్లో మంచిగా సాంప్రదాయ బట్టలు వేసుకొని ఇక వెనకుండలు నెయ్యి కుండలు అబ్బబ్బబ్బ ఒక్క తీరు ఆట నా రేగుమండ్లు ఇక పండుగ వాతావరణాన్ని మొత్తం ముందే తెచ్చిర్రు. మస్క మస్క చీకట్లలో తెల్లారగట్ల ఎట్లుంటుంది కథ. ఇక సంక్రాంతి పండుగ అంటే పాలు వంగిచ్చుడు దగ్గర నుంచి అరే రే ఏం కోలాహలం ఏం కోలాహలం, సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా భలే సరదాలు తెచ్చిందే తుమ్మెదా అని కూడా పోరగాళ్ళు ఆడుతున్న ఆటలు చూడురు, గమ్మత్తున్నది పండుగ.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా అనుకుంటా అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటున్నాయుల్లా. నియోజకవర్గ పరిధిలున్న వివిధ విద్యా సంస్థలల్లా నిర్వహించిన ముందస్తు సంక్రాంతి సంబరాలు ఆకట్టుకున్నాయి. మంచు పొరలల్లా ఎర్రటి భోగి మంటల నడుమ విద్యార్థులు సంబరాలను హోరెత్తించిండ్రు. సాంప్రదాయ వేషధారణలు, పిండి వంటలు, ముగ్గులు, గొబ్బెమ్మలు, బొమ్మల కొలువులు, కోడిపందాలు సంక్రాంతికి తలమానికంగా నిలిచే ప్రభలు అసొంటి కార్యక్రమాలల్లో విద్యార్థులు రెట్టింపు ఉత్సాహంతోనున్నారు. ఇక డూడు బసవన్నలు, గంగిరెద్దు విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచినాయి.